చంద్రుతి మండల కేంద్రంలో ప్రజా ప్రతినిధులు ఆధ్వర్యంలో సీసీ రోడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు వారు మాట్లాడుతూ సీసీ రోడ్డు మంజూరు చేసినందుకు ఎంపీ బండి సంజయ్ కుమార్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు ఈ కార్యక్రమంలో స్థానిక ప్రజా ప్రతినిధులు సింగిల్ విండో చైర్మన్ తిప్పని శ్రీనివాస్ ఎంపీటీసీ పులి రేణుకా సత్యం వైఎస్ ఎంపీ అబ్రహాం కోఆపరేషన్ సభ్యులు కమలాకర్ మాజీ సర్పంచ్ సిరికొండ ప్రేమలత శ్రీనివాస్ బీజేపీ మండల అధ్యక్షులు పోషంటి రాకేష్ నాయకులు సిర్రం తిరుపతి లక్కర్సు శశికుమార్ గుగ్గిల సాగర్ ఎండి మోసిన్ మటక మల్లేశం మత్తిన మహేందర్ సిరికొండ తిరుపతి మేడిశెట్టి శ్రీహరి మరి ప్రశాంత్ తదితరులు పాల్గొన్నారు మరి అభివృద్ధి కార్యక్రమం భాగంగా నన్ను ఆహ్వానించినటువంటి ఈ యొక్క డెవలప్మెంట్లో భాగంగా పన్నెండో వార్డు సిసి రోడ్డు మంజూరు చేసినటువంటి మరి గౌరవ ఎంపీ అయినటువంటి బండి సంజయ్ గారికి అదేవిధంగా దీన్ని కృషి చేసినటువంటి చందుర్తి మరి నాయకులకి మరి అదేవిధంగా అందరికి కూడా చందుర్తి వార్డు సభ్యులు మరియు చందుర్తి గ్రామం తరఫున కూడా మరి గౌరవ ఎంపీ గారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాము ఏ ప్రభుత్వాలు ఉన్నప్పటికీ డెవలప్మెంట్ అనేది ఖచ్చితంగా చేయాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి దాన్ని గ్రహించాల్సిన అవసరము ఉన్న కార్యకర్తలపైన కానీ స్థానిక నాయకుల పైన కూడా అవసరం ఉంటుంది కాబట్టి సమస్యలు అనేటివి రాజకీయ పరంగానే మరి పరిష్కృతమవుతాయని చెప్పేసి చెప్పక తప్పదు ఏ ప్రభుత్వాలున్నా కానీ మరి గ్రామం నుంచి చూసుకుంటే ఢిల్లీ స్థాయి వరకు కూడా గ్రామాల్లో డెవలప్మెంట్ జరిగినప్పుడే ఢిల్లీ రాజ్యంలో కూడా డెవలప్మెంట్ జరిగినట్టు అవుతుంది ఈ యొక్క గ్రామసీమలే సీఎల చెప్పేసి గాంధీ సూక్తులను పాటించాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి ఈ యొక్క విధులను మరి ఇక్కడ వెచ్చించినటువంటి గౌరవ పండి సంజయ్ గారికి కూడా చందొట్టి వార్డు సభ్యులు మరియు నా తరఫున కూడా మా గ్రామ తరఫున కూడా మేము కృతజ్ఞతలు చెప్తూ ధన్యవాదాలు ముప్పై ఎనిమిది లక్షల రూపాయల సీసీ రోడ్డు పనులను ఈ రోజున స్థానిక ఎంపీటీసీ సభ్యులు పులి రేణుక సత్యం గారు అలాగే కోఆప్షన్ సభ్యులు కమలాకర్ గారు అలాగే మాజీ సర్పంచ్ శ్రీకొండ ప్రేమలతో శ్రీనివాస్ గారు ఉప మాజీ ఉప సర్పంచ్ తిరుపతి గారు మాజీ వార్డు సభ్యులు గ్రామంలో ఉన్నటువంటి యువకులందరం కలిసి కూడా ఈ భూ భూమి పూజ చేయడం జరిగింది మరి చందూర్తి మండల కేంద్రంలో మిగిలిపోయినటువంటి సీసీ రోడ్లకు మరి జాతీయ ఉపాధి హామీ నిధులను మంజూరుకి కృషి చేసినటువంటి బండి సంజయ్ గారికి మరి మా గ్రామం తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ మరి రాబోయే కాలంలో కూడా ఈ గత పదిహేను నుంచి ఇరవై సంవత్సరాలలో మండల కేంద్రం అభివృద్ధిలో అన్ని విషయాలలో కూడా మేమందరం కూడా భాగస్వాములం అవుతున్నాం రాబోయే కాలంలో కూడా మిగిలిపోయినటువంటి వాటిని కూడా తప్పకుండా పూర్తి చేయడం కోసం అందరం కలిసికట్టుగా ఉండి మరి పనులు సాధించడం కోసం కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమంలో నాతో పాటు పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తాం రోజుల క్రితం మన శ్రీ మన కరీంనగర్ పార్లమెంట్ సభ్యులు శ్రీ బండి సంజయ్ కుమార్ గారు మన ఎంజిఎన్ఆర్ఏ నిధుల నుండి అడగగానే మా చందూర్తి మండల కేంద్రానికి మన ఈ ఆర్ఎన్బి రోడ్ నుంచి అడ్డగట్ల రాజు వరకు ఆరు లక్షల యాభై వేల రూపాయలు అలాగే వివిధ వార్డుల్లో వివిధ సిసి రోడ్లకు మొత్తం కలిపి ముప్పై ఎనిమిది లక్షలు మంజూరు చేసినందుకు మా బతుర్తి గ్రామ తరఫున బండి సంజయ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ మున్ముందు కూడా మా గ్రామానికి ఇలాగే సిసి రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ వివిధ డెవలప్మెంట్ యాక్టివిటీకి యాక్టివిటీకి ఎంపీ గారు మున్ముందు కూడా మాకు నిధులు ఇవ్వాలని కోరుకుంటూ ఈ అవకాశం ఈ అవకాశం అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం చంద్రతి మండల కేంద్రంలో శాలవర కట్టుకు